నమస్కారం, brk భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు astro numerologist, ఎనర్జీ వాస్తు నిపుణులు, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి jayaprada గారు మనతో పాటు ఉన్నారు. అమ్మని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మ.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, గురువారం పుట్టిన వారి లక్షణాలు, వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది అనేది తెలియజేయండి అమ్మ.
తప్పకుండా అమ్మా. గురువారం అంటే గురువు యొక్క అనుగ్రహంతో ఉన్న వాళ్ళే గురువారం పుడతారు వాళ్ళు. బృహస్పతి అనుగ్రహం బాగా ఉన్న వాళ్ళకి ఈ గురువారం పుట్టడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ జాతకాల ప్రకారంగా చూసుకుంటే జాతకంలో గురుబలం ఎక్కువగా ఉంటే వాళ్ళు చాలా మంచి వాళ్ళుగా వినయ విధేయతలతో గౌరవంగా పెరుగుతారు. చిన్నప్పటి నుంచే పుట్టుకతోటే పరిమళిస్తుందని చెప్పి అంటారు. పుట్టుకతోటి వీళ్ళు మంచి లక్షణాలతో కలిగిన వాళ్ళు, ఇంట్లో అన్ని అదృష్టాలు తీసుకొచ్చిన వాళ్ళు, వీళ్ళు పుట్టడంతో తల్లిదండ్రులకు ఒక మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటట్టుగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే అమ్మ.
అలాగా గురువారంలో రెండు రకాల పద్ధతులు ఉన్నాయి. గురువారం పుట్టిన వాళ్ళు కొంతమంది లైఫ్ చాలా హ్యాపీగా చాలా బ్రహ్మాండంగా సాగుతుంది, కొంతమందికి చాలా దారుణంగా జరుగుతుంది.
ఓకే అమ్మ.
ఇక్కడ జాతకంలో ఉండి గురువు యొక్క అనుగ్రహం అంటే గురు గురువారం పుట్టిన ప్రతి ఒక్కరికి గురువు యొక్క అనుగ్రహం ఉంటుంది. పూర్తి గురుబలం ఉంటే వాళ్ళ లైఫ్ ఇంకొకలా ఉంటుంది, గురుబలం తక్కువ ఉన్న వాళ్ళకి ఇంకొకలా ఉంటుంది.
ఓకే అమ్మ.
అయితే ఇందులో రెండు లక్షణాలు చెప్పుకోవాలి మనం. ఒక లక్షణం వచ్చేసి మంచి, మనం ఇందాక మనం చెప్పుకున్నట్టు గౌరవము, మర్యాదలు తల్లిదండ్రులకి ఇవ్వడము, వీళ్ళు ఉండము. ఇంకొక లక్షణం వచ్చేసి ఎవరు చెప్పినా ఏం చెప్పినా వీళ్ళకి మంచి జరగకపోవడం. బాగా చదువుకుంటారు, మంచి ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు చేస్తుంటారు, గుర్తింపు ఉండదు. వ్యాపారాలు చేస్తుంటారు, వ్యాపారంలో ముందుకు వెళ్ళి ముందుకు సాగదు. అదే వ్యాపారం, అదే పెట్టుబడి, అదే లక్షణం. ఎంత పెద్ద వ్యాపారాలు చేసినా అదే లక్షణం. ఇంకో ఇంకో ఎక్స్పాండ్ చేయడానికి కానీ ఇంకో ఇంకో ఫ్రాంచైజీ చేద్దామని కానీ ఉండదు వీళ్ళకి.
ఓకే అమ్మ.
ఇవి గురువారంలో అంటే గురుబలం తక్కువ ఉన్న జాతకాలు ఇలా ఉంటాయి.
ఓకే అమ్మ.
గురుబలం ఉన్న వాళ్ళకి డే బై డే పెరుగుతూ గ్రో అవుతూ ఉంటుంటారు వీళ్ళు. ఎలా అంటే ఇక చిన్న మొదలుపెట్టి చిన్న షాప్లో మొదలుపెట్టిన వ్యాపారం, చిన్న ఐటెంతో మొదలుపెట్టిన ఐటము ఓ పది రకాల ఐటమ్స్ తయారు చేయడం, అలాగే ఏదైనా ఎక్స్పాండ్ చేయడం, అలాగే దేశ విదేశాల్లో వెళ్ళడం, ఇలా ఎవరికి అంతంత అంత ఎత్తులో వెళ్ళడం, ఇవన్నీ కూడా గురువారం.
ఓకే అమ్మ. ఎత్తుకు ఎదగడం.
సో ఈ రెండు రకాల పద్ధతులు, రెండు రకాల మనుషులు ఈ గురువారంలో ఉండడం కారణం ఏంటంటే జాతకరీత్యా ఉండే గ్రహ గ్రహస్థితులు. ఇక విషయం అమ్మాయిలకు వచ్చేటప్పటికి అమ్మాయిలు మాత్రం చాలా పద్ధతిగా ఇంట్లో వాళ్ళు చెప్పిన మాట వింటూ పెద్దవాళ్ళని గౌరవిస్తూ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు.
ఓకే అమ్మ.
కానీ వీళ్ళకి మొండితనం ఉంటుంది, కానీ బయటికి కనపడదు.
ఓకే అమ్మ.
కోపం ఉంటుంది, ఎవరికి చెప్ ఎవరికి ఎవరికి చెప్ప చెప్పరు, ఎవరితోటి చూపించరు ఆ కోపాన్ని. ఎవరెవరు చూపిస్తారంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళతోటి, భర్తతో కానీ భార్య తల్లిదండ్రులతో కానీ మాట్లాడతారు. అది కూడా కోపంగా కాదు, ప్రతి ఒక్క మాట మనకి వాళ్ళు చెప్పే ప్రతిదీ అవును కదా, కరెక్టే కదా, మనం నిజంగా బాధపడ్డామా ఈ అమ్మాయిని ఇంత బాధపడ్డామా అందుకని చెప్తుంది.
అవును.
ప్రతి పాయింట్ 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 అడుగుతూ వివరంగా చెప్తుంది.
సో గురువారం పుట్టిన అమ్మాయిల్ని వివాహం చేసుకుంటే వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే ఆ అమ్మాయి అన్ని ఇంట్లో ప్రతి విషయాన్ని, సిచ్యువేషన్ని కూడా హ్యాండిల్ చేయగలుగుతుంది.
ఓకే అమ్మ.
ఎలాంటి విషయాలైనా, ఎలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళైనా, అత్తగారు అవ్వచ్చు, ఆడపడుచు కావచ్చు, మరుదులు కావచ్చు, హస్బెండ్ కావచ్చు, ఎవరినైనా సరే మేనేజ్ చేయగలుగుతుంది.
ఓకే.
చక్కగా మా వాళ్ళ గురించి అల్లుకుని ఒక కుటుంబంలో కలిసి ఉండాలి అనుకుంటే ఈ గురువారం పుట్టిన అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. అలాగే వాళ్ళని చేసుకుంటే వాళ్ళు అదృష్టవంతులు. సో వీళ్ళకి ఈ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
కొంతమంది మాత్రం కాస్త మొండితనం ఎక్కువగా ఉంటుంది, మూర్ఖంగా మాట్లాడతారు. తల్లిదండ్రులని లేదు, ఎవరని లేదు, వాళ్ళు అనుకుంది వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఓకే అమ్మ.
రెండు స్వభావాలు ఈ గురువారం వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. మిగతా అందరికీ ఒకే లక్షణాలు కనిపిస్తాయి, కానీ వీళ్ళకి మాత్రం రెండు రకాల పద్ధతులు.
అవును
ఒక విధంగా చెప్పాలంటే రెండు నాలుకలు అంటాం.
అవును.
అది బయటికి ఒకలా మాట్లాడతారు, లోపల ఇంకొకలా పెట్టుకుంటారు. ఇది కూడా గురువారం పుట్టిన వాళ్ళ లక్షణాలే.
ఓకే అమ్మ.
సో బయట మాత్రం చాలా సాఫ్ట్గా మాట్లాడతారు, లోపల అనుకుంటారు. కొంతమంది బయట చాలా హార్డ్గా మాట్లాడతారు, లోపల చాలా మెత్తగా మనసు వాళ్ళది, ఏముండదు, మాట తీరు అలా ఉంటుంది, బాగా ప్రేమగా మనసులో మాత్రం ఉంటుంది వాళ్ళకి. ఈ లక్షణాలన్నీ కూడా ఈ గురువారం వాళ్ళదనమాట. ఆరోగ్య విషయం
ఈ గురువారం పుట్టిన వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుందంటారు?
ఆరోగ్య విషయంలోకి వచ్చినప్పటికి ఏమవుతుందంటే గురువారం పుట్టిన వాళ్ళకి ఆహారాలు ఎక్కువగా పడవు. వీళ్ళకి ఎక్కువ అంటే చాలామంది అంటే ఎక్కడ పడితే అక్కడ ఎలా తిన్నా సరే వాళ్ళకి కొంతమందికి అరిగించే శక్తి ఉంటుంది, వీళ్ళకి అలా ఉండదు.
అవును. ఓకే అమ్మ.
వీళ్ళకి లిమిటెడ్ జోన్స్, తెలిసిన అంటే కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గర తినడం, ఇంట్లో మంచి ఇంట్లో ఆహారం కానీ, తెలిసిన హోటల్స్లో ఒక హోటల్ పడింది అనుకో, ఆ హోటల్కి వెళ్ళి తింటేనే ఫుడ్ వీళ్ళకి బాగుంటుంది, సెట్ అవుతుంది. ఏ హోటల్ పడితే ఆ హోటల్ తింటే పని చేయదు.
ఓకే.
అలాగా ఫుడ్ విషయంలో వీళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా కేర్ తీసుకోవాలి. చాలామందికి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, డైజెషన్ సిస్టమ్ పాడవడము, కొంతమందికి కిడ్నీల సమస్యలు రావడం, కొంతమందికి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అవ్వడం, ఇవన్నీ కూడా గురువారం పుట్టిన వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి.
ఓకే అమ్మ.
సో వీళ్ళందరికీ ఏంటంటే వీళ్ళు తీసుకోవాల్సిన పరిహారాలు, నియమాలు ఏంటంటే ఆహార విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం, ఏది పడితే అది తినకుండా ఉండడం. సో వీళ్ళకి ఏ శరీరానికి ఏది పడుతుందో వీళ్ళు ముందుగా చూసుకొని ప్లాన్ చేసుకొని అదే ఆహారం తీసుకోవడం. చాలామంది అలా ఉంటారు, కొంతమంది అలా ఉండలేరు, తెలియదు అసలు ఎందుకు ప్రాబ్లం వచ్చిందో వాళ్ళకి తెలియదు. చాలామంది ఏంటంటే ఎక్కడ పడితే అది తిన్నా సరే వాళ్ళు బాగానే అరిగించుకుంటారు. వీళ్ళు మంచి హోటల్లో నీ డీసెంట్గా ఉన్న హోటల్కి వెళ్ళి తిన్నా సరే పడదు ఓ సరే.
ఓకే ఓకే.
సో వీళ్ళకి ఏంటంటే ఫుడ్ విషయంలో వాళ్ళు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండకపోతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇది గురువారం వాళ్ళకి.
గురువారం పుట్టిన వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేయండి అమ్మా.
గురువారం పుట్టిన వాళ్ళ పరిహారాలు అంటే చాలా ఉన్నాయి వీళ్ళకి. మామూలుగా అందరికీ ఏంటంటే ఒకటి, వీళ్ళకి మాత్రం చాలా ఉన్నాయి. గురువారం పుట్టిన వాళ్ళు ఎవరైనా సరే లైఫ్లో వాళ్ళు అబద్ధం ఆడకుండా బతకడానికి ట్రై చేయాలి.
ఓకే.
వీళ్ళు అబద్ధం ఆడితే కష్టపడతారు ఎక్కువగా.
ఓకే అమ్మా.
చాలామంది కానీ అబద్ధం ఆడితేనే వాళ్ళ పని ఈజీగా అయిపోయినట్టు అనిపిస్తే వాళ్ళు అబద్ధాలు చెప్తూ ఉంటారు. అదేమవుతుందంటే అలవాటు అయిపోతుంటుంది. సో అబద్ధం ఆడకుండా బతకడానికి ఫస్ట్ ప్రయత్నం చేయాలి. తర్వాత గురువుల్ని ఒక ఏ గురువులు కూడా నిందించకూడదు. ఇప్పుడు ఆయన గురువు అయినా అవ్వకపోయినా, వీళ్ళు నచ్చినా నచ్చకపోయినా వాళ్ళు నమస్కారం పెట్టడం తప్ప, ఈ గురువు వేస్టు, వీళ్ళు మంచివాళ్ళు కాదు, వీళ్ళు చెడ్డవాళ్ళు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు అని చెప్పకూడదు.
ఉమ్. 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 ఉమ్.
పక్క వాళ్ళకి సలహా ఇవ్వకూడదు. మా మేము ఈ గురువుగారిని నమ్ముతున్నాం అండి, ఈ గురువుగారిని పూజిస్తున్నాం అంటే అవునండి ఓకే మంచిదని చెప్పి నమస్కారం చేసి వచ్చేయాలి.
ఉమ్. ఉమ్.
వాడు గురువే కాదు అసలు, మీరు వెళ్ళడం వేస్ట్ అని అనకూడదు. నిజంగా వాళ్ళు కాకపోవచ్చు, వాళ్ళు నిజంగా వేస్ట్ అవ్వచ్చు, కానీ వీళ్ళ నోటితో అంటే వీళ్ళకి గురు శాపాలు తగులుతాయి.
ఓకే. ఓకే అమ్మా. ఓకే అమ్మా.
ఇప్పుడు మనకి పితృశాపాలు, స్త్రీ శాపాలు, గురు శాపాలు ఉన్నాయి కదా జాతకాల్లో.
ఓకే అమ్మా. వాళ్ళు చదువు. అవును. అవునమ్మా.
సో ఈ శాపాలన్నీ ఎక్కడి నుంచి వస్తాయంటే తెలిసి తెలియక మనం మాట్లాడే మాటలే మనల్ని శాపాలుగా మారుతాయి.
ఉమ్. ఉమ్. మనకి శాపాలుగా మారుస్తుంది.
ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఒక మనిషి ఒక మనిషితో కనెక్ట్ అవుతున్నాడంటే గత జన్మలో వీళ్ళకి వాళ్ళకి ఏదో ఒక సంబంధం ఉందని ఏంటి.
ఉమ్. బంధం ఉంది.
ఒక మనిషి ఎప్పుడు వాళ్ళని నమ్మి మొత్తం డబ్బు ఇస్తున్నారు, కానీ వాళ్ళు డబ్బు తిరిగి ఇవ్వట్లేదు అని అంటే గత జన్మలో వీళ్ళు వాళ్ళ దగ్గర అప్పు చేసి ఎగ్గొట్టేనే ఉండాలి,
ఉమ్. ఉమ్. ఓకే. అయ్యో! ఆ! అమ్మా.
లేదా వీళ్ళ ఇంటి చుట్టూ ఆ డబ్బు కోసం వీళ్ళు ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉండాలి, తిరిగి తిరిగి అలసిపోయి చనిపోయి ఉండాలి.
ఓకే. ఓకే అమ్మా.
సో వాళ్ళు ఈ జన్మలో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఏదైతే చేశారో, ఇప్పుడు మనం ఏ విత్తనాలు నాటితే అవే పళ్ళు వస్తాయి కదమ్మా.
ఉమ్. ఉమ్. అవును.
ఇప్పుడు మామిడి విత్తనాలు నాటితే మామిడి పళ్ళు వస్తాయి, వేప విత్తనాలు నాటితే వేప పళ్ళు వస్తాయి.
అవునమ్మా. అవునమ్మా. ఉమ్.
సో ఒక మనిషిని బాగా బాధించి హింసించి చనిపోయాడు అనేసి అంటే ఒక బాధతో ఒక హింసతో అంటే వీడు ఎప్పటికి ఇవ్వట్లేదు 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 చనిపోయాడు అంటే వాళ్ళు మళ్ళీ మనకి ఈ జన్మలో అప్పు మన దగ్గర తీసుకొని ఎగ్గొట్టే వాళ్ళు అవ్వచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంటి ఇస్తామని చెప్పి వ్యాపారం చేద్దామని చెప్పి అది చేద్దామని చెప్పి తిప్పి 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 విసుగొచ్చేసేలాగా చేసేసుకోవచ్చు.
అవును. ఓకే.
అలా సంబంధ బాంధవ్యాలు లేకపోతే వీళ్ళు వాళ్ళు కనెక్ట్ అవ్వరు.
ఉమ్.
ఇప్పుడు అలా ఉండబట్టి ఇంతమంది గురువులు, ఇంతమంది భక్తులు నమ్ముతున్నాం.
ఓకే. ఉమ్. నమ్ముతున్నాను. అవునమ్మా.
అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్కరు నచ్చుతారు.
అవునమ్మా.
ముఖే ముఖే సరస్వతి అని చెప్పేసి ఆ ముఖం వాళ్ళు నచ్చింది, వాళ్ళు దానికి వెళ్తుంటారు. వాళ్ళు చెడ్డవాళ్ళు మంచి వాళ్ళు పక్కన పెడితే వెళ్తుంటారు.
అంతే అమ్మా. అంతే.
వీళ్ళు అలా ఆపే లక్షణం వీళ్ళకి ఉండకూడదు.
ఉమ్.
అలా వెళ్ళకూడదు, ఇది చేయకూడదు అని చెప్పకూడదు. అది మంచి అవ్వచ్చు కానీ చెప్పకుండా ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
గురువుల్ని నిందించకూడదు వీళ్ళు, గురువుల్ని ద్వే ద్వేషించకూడదు, గురువుల్ని దూషించకూడదు.
ఓకే. ఉమ్. ఉమ్.
అంటే ఒక మాట అనే అనేయకూడదు.
అవును.
నువ్వు చెప్పేది ఏంటి నాకు తెలుసులే అని అనకూడదు.
ఉమ్.
సరే తెలిసినా తెలియకపోయినా, నచ్చినా నచ్చకపోయినా అలాగేనండి అని చెప్పి వెళ్ళిపోవడం, ఇది వీళ్ళు చేయాల్సింది.
ఉమ్. ఓకే అమ్మా. ఉమ్.
తల్లిదండ్రుల్ని ముఖ్యంగా నీకేం తెలియదు నాన్న అని మాత్రం అనకూడదు.
ఉమ్. ఉమ్.
నాన్నకి నిజంగా ఏమీ తెలియకపోవచ్చు, నిజంగా అమ్మాయికి ఉండొచ్చు, అయినా సరే మీకు తెలియదు అని మాత్రం పదం వాడకూడదు.
ఉమ్. ఉమ్.
అందరూ వాడడం వేరు, వీళ్ళు వాడడం వేరు. వీళ్ళు వాడితే అది ఒక శాపంగా మారుతుంది.
ఉమ్. ఉమ్.
సో గురువుల్ని తల్లిదండ్రుల్ని గౌరవంగా చూసుకోవాలి, గౌరవంగా ఉండాలి.
ఉమ్.
ఒక గురువుని ఖచ్చితంగా వీళ్ళు నమ్మాలి.
ఉమ్.
ఒక గురువుని నమ్మి ఆ గురువుతో వీళ్ళు ప్రయాణం చేస్తేనే వీళ్ళ జీవితంలో అదృష్టం అనేది వస్తుంటుంది.
ఉమ్. ఓకే అమ్మ.
లేకపోతే ఒక స్టాండ్ వేసి సైకిల్ తొక్కుతూ ఉంటే లైఫ్ ఎలా ఉంటుందో అలాగే జరుగుతుంది.
ఉమ్.
సో వీళ్ళు గురువారం గురువుల్ని నిందించకుండా గౌరవంగా చూసుకుంటూ ప్రతి గురువారం అండి దక్షిణామూర్తిని దర్శనం చేసుకొని దక్షిణామూర్తి శ్లోకాన్ని చదువుకుంటూ దక్షిణామూర్తి చూస్తూ ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
చదువుకునే వాళ్ళందరూ, చదువు అయిపోయింది కదా, చదువుపోయిన అందరూ వ్యాపారం చేస్తూ ఉద్యోగం చేస్తున్న వాళ్ళందరూ దత్తాత్రేయ స్వామిని, శ్రీపాద వల్లభుల్ని, గురుచరిత్ర పారాయణ చేయడం.
ఉమ్. ఓకే. ఉమ్.
ఏదైనా పెద్ద కష్టం వచ్చింది గురుచరిత్ర తీసుకొని గురుచరిత్ర పారాయణ చేస్తే ఆ కష్టం నుంచి బయటపడతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది వీళ్ళు చేసుకుంటూ వెళ్తే వీళ్ళ జీవితంలో అదృష్టం అనేది ఎప్పటికీ అలా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఓకే అమ్మ, గురువారం పుట్టిన వాళ్ళ లక్షణాలు, వాళ్ళ స్వభావం, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలమ్మ.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.